Okay.
Wants to felicitate Vice Principal of Vagdevi College, Doctor Chiranjeevi sir. Vice President of Warangal Physiotherapy Association. Thank you everyone.
ఉండాల్సిందిగా కోరుతున్నాను.
Okay.
తీర్థమాటలు.
Madam.
Doctor Ramu Naik, Doctor Shankar.
Okay. Sir కొంచెం
Sir, please join.
మీరు ఇటు రండి. ఇటు side.
Doctor Vaishnavi, Doctor Shravani, Doctor Yogita.
దగ్గర దగ్గర దగ్గర.
నమస్కారం. నేను doctor Perumandla Ramakrishna, Telangana association of physiotherapist రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు వరల్డ్ ఫిజియోథెరపీ డే సందర్భంగా వరంగల్ జిల్లాలో వాగ్దేవి కాలేజీలో చాలా గొప్పగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. మేమందరం కూడా నాలుగున్నర సంవత్సరాల ఫిజియోథెరపీ కోర్స్ చేసి, తరువాత మాస్టర్స్లో కూడా neurology, orthopaedic, cardiothoracic, paediatric, gynaec, sports వివిధ రంగాలలో కూడా మాస్టర్ చేసి, మరియు పిహెచ్డిలో కూడా వివిధ సబ్జెక్టుల పైన చేయడం జరిగింది. కానీ రాష్ట్రంలో గత కొన్నేళ్లుగా ఫిజియోథెరపీ విద్యను అభ్యసించిన వారందరం కూడా ప్రైవేటుగా క్లినిక్లు రన్ చేస్తూ ఉన్నాము. కానీ ఫిజియోథెరపీ వైద్యం అనేది పేద ప్రజలకు అందాలని ముఖ్యమంత్రులు మాన్యులు రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత కలిసినప్పుడు ఆయన వెంటనే స్పందించి గవర్నమెంట్ ఫిజియోథెరపీ కాలేజీ కొడంగల్లో స్టార్ట్ చేస్తామని బహిరంగ సభలో కూడా చెప్పడం జరిగింది. అలాగే రాష్ట్రం మొత్తం కూడా గవర్నమెంట్ ఫిజియోథెరపీ కళాశాలలు ఏర్పాటు చేయాలని మరియు కౌన్సిల్ ఏర్పాటు చేయాలని, రాష్ట్రంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్న మాదిరిగా ప్రతి ఒక్క పిహెచ్సిలో ఫిజియోథెరపిస్టులను నియమించాలని మేము ప్రధానంగా వారికి మేము విజ్ఞప్తి చేశాము. ఆ ఫైల్ కూడా నడుస్తూ ఉంది. మాకు పూర్తి నమ్మకం ఉంది. ఇన్నిసార్లు ఇన్ని గవర్నమెంట్లు వచ్చాయి పోయాయి, కానీ మా సమస్యలు సమస్యలుగానే మిగిలిపోయాయి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే గవర్నమెంట్ ఫిజియోథెరపీ కాలేజీలు ఫిజియోథెరపీ వైద్య విద్య మీద ఫిజియోథెరపిస్టుల మీద ప్రత్యేక చొరవ చూపిస్తున్నందుకు వారి ధన్యవాదాలు తెలియజేస్తూ అతి త్వరలో కూడా మంచి శుభవార్త వింటామని, మరి ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా సమస్యలను తీరుస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది. ధన్యవాదాలు.